నమస్తే. అవిసె గింజలు అందరికీ తెలుసు. అవిసె గింజల్ని ప్రతిరోజు తీసుకోవడం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉంటాయి. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయి. హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి దోరగా వేయించిన అవిసె గింజల్ని సాయంత్రం రెండు స్పూన్లు డైలీ తింటూ ఉన్నారనుకోండి, హెయిర్ ఫాల్ కంట్రోల్ అనేది చాలా బాగా జరుగుతుంది. విపరీతమైన వెయిట్ తోటి ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళకి వేయించి పొడి చేసుకున్న అవిసె గింజల్ని భోజనానికి అరగంట ముందు ఒక హాఫ్ గ్లాసు గోరువెచ్చని నీళ్ళలో కలుపుకొని తాగుతూ ఉన్నారంటే fat loss అనేది చాలా బాగా జరుగుతుంది. అధికంగా శరీరంలో పేరుకుపోయిన కొవ్వుని చక్కగా అది తొలగిస్తుంది. హెయిర్కి ప్యాక్ లాగా కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. పచ్చి అవిసె గింజల్ని చక్కగా ఉడకపెట్టి జల్లీలాగా వస్తుంది. ఆ జల్లీని తీసి అప్లై చేసుకున్నా కూడా చాలా సిల్కీ hair ఉంటుంది. షాంపూలు ఎక్కువగా వాడి విపరీతమైన కెమికల్స్ తోటి జుట్టు రాలిపోతూ ఉన్న వాళ్ళకి అవిసె గింజల్ని ఒక స్పూను ఒక గ్లాస్ వాటర్లో బాగా మరిగించి థిక్ అవుతూ ఉన్నప్పుడే దించేసి వడకట్టుకొని ఆ షాంపూని అందులో కలిపేసి నైట్ అంతా ఉంచి మార్నింగ్ తలస్నానం చేస్తూ ఉన్నారనుకోండి, కెమికల్స్ యొక్క విపరీతమైన ఘాటు అనేది తగ్గుతుంది. మనకు కొంతలో కొంత హెయిర్కి మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మనం ప్రతిరోజు భోజనానికి ముందు అవిసె గింజల పొడి, కారపొడిని తయారు చేసుకొని తింటూ ఉంటే రెండు స్పూన్లు అన్నము చక్కగా అవిసె గింజల కారపొడి తింటూ నెయ్యి వేసుకొని తింటూ ఉంటే డైజెషన్ చాలా బాగా జరుగుతుంది. వైటమిన్ అబ్జార్ప్షన్ అనేది చాలా బాగా జరుగుతుంది. గట్ హెల్త్ కూడా చాలా మంచిది. ఇన్ని మంచి లాభాల నుంచి అవిసె గింజల్ని ప్రతిరోజు ఏదో ఒక రూపంలో ఆహారంలో చేర్చుకోవడం చాలా మంచి ఆరోగ్యాన్ని పెంపొందించుతుంది. నమస్తే.